మాట్లాడడానికి మళ్ళీ ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. ఎలా ఎలా చూస్తున్నారు సార్ ఈ విజయం?
మరి అపజయం ఎట్లుంటుంది రేవంత్ రెడ్డి నువ్వు అడుగు. విజయం బరాబర్ జోష్ చేసుకుంటాం, బరాబర్ సంబరాలు చేసుకుంటాం. విజయం ఎప్పుడు వీరులకు స్ఫూర్తి. ఈ భారతీయ జనతా పార్టీకి కొత్త ఊపిరిలోదిన నేల ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో కూడా పూర్వం ప్రారంభమైంది విజయము. కొద్దిగా ఈ రోజు కూడా కొన్ని కోలు పుంజుకున్నాం అక్కడ దక్షిణ తెలంగాణలో. రాబోయే రోజుల్లో దక్షిణ ఉత్తర మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో పాగేసి తెలంగాణ సెక్రటరియట్ మీద కాషాయ జెండా ఎగిరేస్తాం.
అయితే ముఖ్యంగా ఈ- ఈ మధ్య కాలంలో ఇప్పుడు గిఫ్ట్స్ గిఫ్ట్స్ గురించి మాట్లాడుతున్నారు. ఏదో రంజాన్ గిఫ్ట్, ఈ విజయాన్ని రంజాన్ గిఫ్ట్ అని చెప్పి సార్ అన్నారు. అయితే మరి ఈ రోజు కాంగ్రెస్ మంత్రులు త్వరలో మేము కూడా బీజేపీ గిఫ్ట్ ఇవ్వబోతున్నాము, మీ మధ్య ఉన్న ఒప్పందాలు బయటకు చేస్తామని ఆరోపించారు. దీనిపైన
అదే కాదు ఇప్పుడు చెప్పింది, మేము కూడా అదే చెప్పినాం. మేము తెలంగాణ ప్రజలు మాకు గిఫ్ట్ ఇస్తున్నారు, మీకేమి ఇస్తున్నారు మీరు మీరు చూసుకోండి. తెలంగాణ ప్రజల గిఫ్ట్ ఎప్పుడు స్వీకరిస్తూనే ఉంటాము. మీలాంటి అవినీతి పరులు, మోసగారులు, ఎటువంటి తెలంగాణ ప్రజలను నమ్మించి గొంతు కోసిన ప్రభుత్వాన్ని తినడానికి సిద్ధంగా లేము. ఎవరైతే బండి సంజయ్ గారు అన్నారో తెలంగాణ ప్రజలు రంజాన్ గిఫ్ట్ ఇచ్చారు కాంగ్రెస్ బరాబర్ మాట్లాడిండు. రంజానే కాదు, తర్వాత భక్తి గిఫ్ట్ కూడా ఇస్తాం.
అయితే మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయకుండా బీజేపీకి మద్దతు ఇచ్చింది, వీళ్ళిద్దరు ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం జరిగిందని ఆరోపిస్తుంది. దీనిపై
ఇప్పటి వరకు చరిత్ర ఏం చెప్తున్నది? ఇంతకుముందు కాంగ్రెస్ నోడు బీఆర్ఎస్ అయ్యారు, ఇప్పుడు బీఆర్ఎస్ నోడు కాంగ్రెస్ చేరుతున్నారు. ఇద్దరు దొంగలు, తోడు దొంగలు, దొందు దొందే. తెలంగాణ ప్రజల వైపు నికాసైన ఒక హిందూ బిడ్డలం, ఈరోజు కాషాయ బిడ్డలం, ధర్మం గురించి, న్యాయం గురించి, దేశం గురించి కొట్లాడే నికాసైన బిడ్డలం మేము. ఒకవైపు అవినీతి పరులు, అహంకారులు, దురహంకారులు, ఫామ్ హౌస్లో పడుకున్న పాత దొర, ఇప్పుడు చచ్చిన అవినీతి దొర, వీళ్ళందరూ కలిసిన ఒక కుట్రలో భాగమే ఈ కలయిక. వాళ్ళిద్దరు ఎన్ని కుట్రలు చేసినా రాబోయే రోజులల్లా కాషాయ బిడ్డలను ఎవరు ఆపలేరు. కాషాయ జెండా తెలంగాణ సెక్రటరీ మీద ఎగరేసే వరకు ఈ పోరాటం ఆగదు.
మొత్తానికి కాషాయ జెండా తెలంగాణ సెక్రటరియట్లో ఎగరేస్తామని చెప్పి బీజేపీ నాయకులందరూ ఆరోపిస్తున్నారు. వీడియో వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, నైన్ టీవీ, హైదరాబాద్.